Akhanda 2 రెండు టీజర్లు పేలాయి. ఫ్యాన్స్ లోనే కాదు, మూవీ లవర్స్లు కూడా జోష్ని తీసుకొచ్చాయి. కట్ చేస్తే ఈ వీకెండ్ లోగా అఖండ సీక్వెల్ అఖండ 2 తాండవం పాట తూటాలా పేలుతుందన్నారు. సోమవారం పేలే పాట ప్రోమో శనివారం వస్తుందని ప్రచారం కూడా జరుగుతోంది. ఇంతలో ఆల్మోస్ట్ అరడజన్ మంది హీరోలు బాంబు పేల్చారు. అఖండ 2 ట్రైలర్ నెక్స్ట్ లెవెల్ అని తేల్చేశారు. అఖండ 2 ట్రైలర్ ని ఆల్రెడీ చూసేసిన హీరోల మాటలు ఇండస్ట్రీలో మరీ ముఖ్యంగా డిస్ట్రిబ్యూషన్ బ్యాచ్ లో జోష్ ని పెంచాయి. పూనకాలు లోడింగ్ అనేంతగా ఆ హీరోలు ఎగ్జైట్ అయ్యారట. బాలయ్య ఫ్యాన్స్ ఎగ్జైట్ అవ్వడం కామన్, కానీ యంగ్ హీరోలను కూడా ఎగ్జైట్ చేశారంటే అఖండ 2 ట్రైలర్ లో ఏం నింపారు? బోయపాటి సీను ఈసారి డబుల్ డోస్ అని చెప్పి ట్రిపుల్ డోస్ ఇస్తున్నాడా? ఇంతకీ ట్రైలర్ అటాక్ ఎప్పుడు? Take a look.
God of masses నటసింహం బాలయ్యతో బోయపాటి సీను తీసిన మూవీ అఖండ 2 ప్యాచ్ వర్క్ తప్ప మొత్తం టాకీ పార్ట్ షూటింగ్ పూర్తయింది. కాబట్టి టాకీ పార్ట్ వరకు ఫిలిం టీం గుమ్మడికాయ కొట్టేసినట్టే. ఇక ఇప్పుడు ట్రైలర్ తుఫాన్కి టైం వచ్చినట్టయింది. అంతా అనుకున్నట్టు ముందు పాటల తూట అనుకునే లోపే యంగ్ హీరోలు ఇచ్చిన లీకులతో సడన్గా అఖండ 2 తాలూకా పూనకాలు మొదలవుతున్నట్టే కనిపిస్తున్నాయి. నిజానికి మొన్న మొదటి టీజర్ పేలేక రెండో టీజర్ వదిలారు. ఇలా అఖండ 2లో రెండు పాత్రల్ని ఇంట్రడ్యూస్ చేశారు. కట్ చేస్తే ఇది పాటల టైం. ఒక్కో పాటని ఒక్కో తూటాలా ప్రతి సోమవారం రిలీజ్ చేయాలనేది ఫిలిం టీం ప్లానింగ్. అందుకు తగ్గట్టే మొదటి పాట ప్రోమోని శనివారం చిన్న ప్రోమోలా వదిలి సోమవారం లిరికల్ సాంగ్ రివీల్ చేయాలనేది బోయపాటి సీను ప్లానింగ్. అయితే ఈలోపు ఈ మూవీ ట్రైలర్ని ఏకంగా ఐదారుగురు యంగ్ హీరోలు చూడటం జరిగింది. అందులో నారా రోహిత్ ఒకరని తెలుస్తోంది. తనతో పాటు శ్రీ విష్ణు, నాని కూడా ఈ టీజర్ తెగ నచ్చిందట. అనుకోకుండా బోయపాటిని ఈ ముగ్గురు కలిసిన సందర్భంలో ఈ ట్రైలర్ చూసే అవకాశం దక్కింది. అలా వీళ్ళకి ఈ ట్రైలర్ తెగ నచ్చడంతో ఈ ప్రోమో వస్తే ఇక తుఫానే మీరే చూస్తారంటూ మీడియాతో పంచుకున్నాడట నారా రోహిత్. ఇంతవరకు అఖండాలో నాగసాధుతో పాటు మరో పాత్రలో బాలయ్య ఎలా ఉంటాడో మాత్రమే చూశారు. కానీ ఇందులో మరో గెటప్లో నటసింహం గర్జన కనిపించబోతుందట. ఏకంగా 5 అవతారాల్లో తాండవం చూపించబోతున్నాడట గాడ్ ఆఫ్ మాసెస్. ఆ 5 అవతారాలని ట్రైలర్లో రెడీ చేసినట్టు తెలుస్తుంది. అవి పాత్రలా లేదంటే గెటప్లా అనేది సినిమా చూస్తే తెలుస్తుంది. కానీ 5 అవతారాలే ఎందుకు? ఆ నెంబర్ వెనుకున్న లాజిక్ ఏంటి? ఇంతకీ నరసింహం బాలయ్య ఫైనల్ లుక్ ఎలా ఉండబోతుంది? ఇవన్నీ ట్రైలర్తోనే తేలబోతున్నాయి. ముందుగా హిందీ ట్రైలర్ని లాంచ్ చేస్తారని తెలుస్తుంది. డిసెంబర్ 5న రిలీజ్ కాబోతున్న ఈ సినిమా ప్రమోషన్ని టీజర్లతో స్టార్ట్ చేసిన ఫిలిం టీం ప్రతి సోమవారం ఒక పాటని తూటాలా వదలాలనుకుంది. కానీ ఈ పాటల సందడి మొదలయ్యేలోపే ట్రైలర్ ఏ రేంజ్లో ఉంటుందో యంగ్ హీరోలు తేల్చడంతో ట్రైలర్ మీద జనాల్లో ఎగ్జైట్మెంట్ పెరిగిపోతుంది. మోస్ట్లీ ఈ సోమవారం కాకుండా నెక్స్ట్ సోమవారం ట్రైలర్ని హిందీలో వదిలే అవకాశాలు కనిపిస్తున్నాయి.